లిక్కర్ కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉండి ఉన్న ధనుంజయ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, కృష్ణమోహన్ రెడ్డికి ఏసీబీ కోర్టు బెయిల్ ఇచ్చిన తర్వాత ఏం పరిణామాలు జరిగినాయి అనే దాని మీద ఈరోజు సాక్షి పత్రిక ఒక పెద్ద కథనాన్ని రాసుకుంటూ వచ్చింది. నిజంగానే అది చదివిన తర్వాత అనిపించింది, కోర్టులో పనిచేసే ఒక ఉద్యోగి కూడా జడ్జి గారి తీర్పును కూడా, జడ్జి గారి మాటను కూడా ధిక్కరించుకుంటూ ఇంత కుట్రలు ఏ విధంగా రచించగలుగుతారు, ఎక్కడి నుంచి అంత ధైర్యం వస్తుంది, వీళ్ళ వెనక ఎవరుంటారు, అరే ఈ సిస్టంలో పనిచేసుకుంటూనే ఆ సిస్టంలో టాప్ చైర్ని కూడా వీళ్ళు ఏ విధంగా ధిక్కరించగలుగుతారు, ఆశ్చర్యం అనిపించింది. వీళ్ళ ముగ్గురికి బెయిల్ వస్తుంది అని చెప్పి ప్రభుత్వం కానీ సిట్ కానీ ఊహించలేదట. బెయిల్ వచ్చిన తర్వాత సరే వస్తుందేమో అని చెప్పి ఇంకా రెడీగా ఎవరైనా పూచికత్తులు అవి రెడీ చేసి పెట్టుకుంటారు కదా, బెయిల్ రాగానే ఆ పూచికత్తులు సమర్పించారు, ఇంకా రిలీజ్ ఆర్డర్స్ అనేటివి ఇవ్వాలి. సో ఆ విధంగా తక్షణం ఫస్ట్ కృష్ణమోహన్ రెడ్డివి సబ్మిట్ చేసేస్తే ఆ కోర్టు ఉద్యోగి చంద్రశేఖర్ రిలీజ్ ఆర్డర్స్ ఇవ్వలేదట. ముగ్గురికి బెయిల్ ఇచ్చారు కదా, ముగ్గురికి సబ్మిట్ చేసినప్పుడు ఇత్తాలి, ఇప్పుడు ఏముంది తొందర అన్నారట. ఆశ్చర్యం. అయితే ఈ విషయాన్ని వాళ్ళు మళ్ళీ జడ్జి దృష్టికి తీసుకెళ్తే కోర్టు అమీనా ద్వారా ఆ ఉద్యోగికి మళ్ళీ చెప్పించారట. అయినా కూడా ఆ ఉద్యోగి వినకుండా రిలీజ్ ఆర్డర్స్ ఇవ్వలే. అయితే ఈ క్రమంలో ఎందుకు ఇదంతా జరిగింది అని వాళ్ళ ముగ్గురిని జైలు నుంచి విడుదల కానికుండా అప్పటికప్పుడు ఏం కేసులు పెట్టచ్చో ఓ పెద్ద కుట్రకు ఒక పెద్ద బృందం దాని మీద పనిచేసిందట. ఏం కేసులు పెట్టచ్చు, వాళ్ళని జైలు రా జైలు నుంచి బయటకు రానికుండా ఏం చేయాలి అని. సో అది ఏమీ వర్కౌట్ అవ్వలేదట. సో అందుకని చెప్పి ఆ ఉద్యోగి ద్వారా ఈ కథ నడిపించారట. అండ్ అదేంటి ఏం వీలు కాలే కేసులు పెట్టడం, అందుకని చెప్పి అదే రోజు రాత్రి హైకోర్టులో హౌస్ మోషన్ పిటిషన్ వేశారట. అదే రోజు రాత్రి హౌస్ మోషన్. జడ్జి గారు కూడా ఈ రాత్రి ఏంటి ఏమైంది అంత అర్జెన్సీ అని చెప్పి మళ్ళీ శనివారము ఆ జడ్జి గారి దగ్గరికి, సారీ ఆదివారము ఆ జడ్జి గారి దగ్గరికి వెళ్ళి హౌస్ మోషన్ పిటిషన్ విచారించండి అని. లేదు సోమవారం రెగ్యులర్ బెయిల్ వేద్దాం, రెగ్యులర్ ఏమంటారు పిటిషన్ లాగా విచారిద్దాం, ఈ బెయిల్ క్యాన్సిల్ చేయమన్నది ఇప్పుడు ఏమైందంత తొందర అని చెప్పి అప్పుడు కూడా హౌస్ మోషన్ విచారించడానికి హైకోర్టు అంగీకరించలేదట. ఇంకేం చేయాలో తెలియక ఇంకా వాళ్ళని ఇంకా జైల్లో ఉంచలేక ఒకవైపు న్యాయవాదులేమో బయట ధర్నాలు చేస్తున్నారు, మీడియా సోషల్ మీడియాలో ఇది పెద్ద చర్చ అయ్యింది. ఇంకా తట్టుకోలేక వాళ్ళని రిలీజ్ చేశారట. అంటే న్యాయమూర్తి బెయిల్ ఆర్డర్ ఇచ్చినా బెయిల్ తీర్పు ఇచ్చినా ఒక ఉద్యోగి రిలీజ్ ఆర్డర్ని ఇక్కడికి పంపించకుండా పైగా లాయర్లతో గొడవపడి ఒకరోజు రాత్రంతా అక్కడే ఉంచేసి ఇక్కడ ఇంకో డ్రామా ఏందంట, జైలర్ మామూలుగా ప్రొద్దున ఆరు గంటలకు వస్తారట రెగ్యులర్ టైం.
ఆరు గంటలకు వచ్చేసి వీళ్ళని రిలీజ్ చేయాలి. ఒకవేళ జైలర్ టైంకి వచ్చేసిందంటే రిలీజ్ చేయాల్సి వస్తుంది. అక్కడ హౌస్ మోషన్ పిటిషన్ ఏమైనా విచారిస్తారేమో, ఒకవేళ వాళ్ళు జైలు నుంచి రిలీజ్ అయిపోతే హౌస్ మోషన్ పిటిషన్ ప్రయోజనం ఉండదు అని చెప్పి ఆరు గంటలకు రావాల్సిన జైలర్ని తొమ్మిది వరకు రానియలేదట. ఇక్కడ ఈ న్యాయవాదులు అడిగితే ఇంకా జైలర్ రాలే, మచిలీపట్నం నుంచి బస్సులో వస్తున్నారు, బస్సు లేట్ అయింది అని చెప్పి చెబుతూ వచ్చారట. వామ్మో, ఏం డ్రామాలు, ఇంత తతంగాలు నడిపించవచ్చా? ఇంత అవసరం ఉంటుందా? సిస్టాన్ని సిస్టమ్ లాగా కనీసం కూడా దాని ఉనికిని కూడా కాపాడే ప్రయత్నం అధికారంలో ఉన్న వాళ్ళు చేయలేరా? అయ్య బాబోయ్, ఇవన్నీ బెడిసి కొట్టి చివరికి రిలీజ్ చేయాల్సి వచ్చిందట.